హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం రైతుల కోసం ప్రకటించిన విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఒక మంచి శుభవార్త అయితే చెప్తూ ఉందండి. దానికి సంబంధించిన అప్డేట్ మనకు అందుతూ ఉంది. అదేంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లో నిధులను జమ చేసే తేదీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపుగా ఖరారు చేసిందండి. అదేంటంటే ఆగస్టు రెండో తేదీ కానీ మూడో తేదీ కానీ ఈ పథకానికి సంబంధించిన నిధుల్ని రైతుల ఖాతాల్లో జమ చేయనుందండి. కేంద్ర ప్రభుత్వం అందించే పిఎం కిసాన్ పథకం నిధులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను కలిపి జమ చేయాలని గవర్నమెంట్ నిర్ణయించిందండి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హత కలిగిన రైతుల జాబితాను తయారు చేసిందండి. ఆ మేరకు అర్హుల జాబితాలో పేర్లు కలిగిన రైతుల ఖాతాల్లో పిఎం కిసాన్ పథకం రెండు వేల రూపాయలతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మిగిలిన ఐదు వేల రూపాయల నిధులను ఒకే రోజు గవర్నమెంట్ జమ చేయనుందండి. ఇందుకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు రెండో తేదీ కానీ మూడవ తేదీ కానీ కేంద్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసే తేదీని దాదాపుగా ఖరారు చేసిందండి. కేంద్రం ఇరవయవ విడత పిఎం కిసాన్ పథకం నిధులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను పంపిణీ చేయాలని నిర్ణయించిందండి. ఇందుకు ఆగస్టు రెండవ తేదీ కానీ మూడవ తేదీ కానీ ముహూర్తం ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారణాసి పర్యటన దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తూ ఉందండి. గతంలోనూ వారణాసి కేంద్రంగానే పిఎం కిసాన్ నిధులు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే రోజున విడుదలకు అవకాశం కనిపిస్తోంది. ఇక ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హత కలిగిన రైతులను గుర్తించి వారి జాబితాను కూడా విడుదల చేసిందండి. అభ్యంతరాలు ఏవైనా ఉంటే ఆ రైతులు అభ్యంతరాలు నమోదు చేసుకోవటానికి కూడా అవకాశం కల్పించింది. ఇక అర్హత కలిగిన రైతులు తమ ఖాతాల్లో పిఎం కిసాన్ పథకంకు సంబంధించిన రెండు వేల నిధులతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయల నిధులను కూడా ఒకటే రోజు జమ అవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందండి. సంవత్సరానికి మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం కింద రైతులకు రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నగదును జమ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదేవిధంగా పిఎం కిసాన్ నిధులతో పాటు మూడు సార్లుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి ప్రయత్నిస్తూ ఉందండి. కాకపోతే గత నెలలోనే ఈ నిధులను విడుదల చేస్తారని అంతా అనుకున్నారు. అయితే పిఎం కిసాన్ నిధుల అమలు కోసం వేచి చూశారు.
ఇక ఆగస్టు రెండవ తేదీ కానీ మూడవ తేదీ కానీ పీఎం కిసాన్ నిధుల విడుదలకు కేంద్రం నిర్ణయించడంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి రెడీ అవుతుందండి. ఈ రెండు పథకాల ద్వారా అర్హత కలిగిన రైతుల ఖాతాల్లో మొత్తం రెండు వేల రూపాయలు ప్లస్ ఐదు వేల రూపాయలు మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ అవనున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలను ఇప్పటికే వ్యవసాయ శాఖ వెల్లడించడం జరిగిందండి. ఇక తర్వాత వచ్చేసి ఈ రైతు సేవా కేంద్రాల్లో ఈ అర్హులకు సంబంధించిన జాబితాలు అందుబాటులో ఉంచడం జరిగిందండి. ఎవరైనా రైతులు తమకు ఈ జాబితాకు సంబంధించి ఏవైనా అభ్యంతరాలు ఉంటే అక్కడ సిబ్బందికి మీ అభ్యంతరాలకు సంబంధించిన ఒక అర్జీని రాసిచ్చి దానికి సంబంధించి సపోర్టెడ్ డాక్యుమెంట్స్ను అందిస్తే సరిపోతుందండి. ఈ విధంగా మనకు ఏవైనా అభ్యంతరాలు ఉంటే మనం సరిచేసుకోవచ్చు. ఇప్పటికే అందిన ఫిర్యాదులను కూడా గవర్నమెంట్ పరిశీలిస్తుందండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక పోర్టల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోర్టల్లో కూడా గ్రీవెన్స్ మాడ్యూల్లో మనం ఏవైనా ఫిర్యాదులు ఉంటే చేయవచ్చు. ఈ పథకానికి మనం అర్హత పొందాలంటే తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాల్లో మనం ఈకేవైసీ అనేది ఖచ్చితంగా వేయాలండి. రైతులు తమ వివరాలు నమోదు చేసుకొని ఈకేవైసీ ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేసిన వారికే ఈ పథకానికి సంబంధించి లబ్ధి చేకూరుతుందండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను రైతుల పరిశీలనతో పాటుగా వివరాలు నమోదు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం W W W dot Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో అవకాశం కల్పించిందండి. దీనికి సంబంధించి మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్లు అడగండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుందండి. అందువల్ల ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.